మరి ఎన్ని సంవత్సరాలు చేస్తావు అలా?
చెప్పుకోవడం అంటే నేను ఆల్రెడీ సుమా గారి షోలో ఓపెన్ అయిపోయాను.
అవును. ఓపెన్.
క్యాష్ ఎపిసోడ్ లో మా అమ్మని తీసుకొని వెళ్ళినప్పుడు నేను ఓపెన్ అయిపోయాను, అప్పుడే చెప్పేశాను.
అవును. హ్మ్.
తర్వాత నాకు పెద్ద పెద్ద షోస్ లో ఛాన్స్ వచ్చింది, నేను అవుదాం అనుకున్నా.
హ్మ్.
కానీ పర్సనల్ లైఫ్ ని బయట వేయడం నాకు ఇష్టం లేదు. నాకు సెక్యూర్డ్ గా ఉండాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, వాళ్ళతో ఉండాలి, ఇంకింతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వేరే వేరే వాటిల్లో వెళ్ళలేను, వెళ్ళినా యాక్సెప్టెన్స్ ఉండదు, ఎక్కడికి వెళ్ళినా చీటింగ్.
హ్మ్. హ్మ్.
నన్ను లిటరల్లీ నా ఫ్రెండ్స్ బాగా చీట్ చేశారు, నమ్మిన వాళ్ళు చీట్ చేశారు, ఫ్యామిలీ చీట్ చేశారు, ఇండస్ట్రీ వాళ్ళు చీట్ చేశారు.
అయ్యో! అయ్యో! హ్మ్.
ఏ రోజు ఒక్కళ్ళు కూడా మేమున్నాము అన్న వాళ్ళు లేరు నాకు.
హ్మ్.
దాన్ని నేను అసలు బాగా తీసేసుకొని ఈ మధ్య అసలు ఉండలేకపోతున్నాను.
హ్మ్.
చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది, అస్సలు కంట్రోల్నెస్ ఉండట్లేదు.
హ్మ్.
కొన్ని కొన్ని వాటికి అడిక్ట్ అయిపోతున్నా నేను బాగా. అది అవ్వట్లేదు నాకు.
ఏ హ్మ్.
నేను ఇంటికి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాను, ఫ్యామిలీతో కొంచెం మనశ్శాంతిగా మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతున్నాను.
హ్మ్.
నా ప్రాబ్లం ఇది అని చెప్పడానికి కూడా లేదు, నన్ను చూసుకునే పర్సన్స్ లేరు.
హ్మ్.
Everybody wants my money and my body and my fame, అంతే.